ఆ టెన్షన్ వదిలేయండి, నేనున్నాను కదా చూసుకోవటానికి. మీ క్వాలిఫికేషన్ ఏంటి?
ఎంబీఏ అండి. Thanks అండి. ఇంతకీ మీరెక్కడుంటారు?
ఇక్కడే కుంచనపల్లి దగ్గర. మీరెక్కడ ఉంటారు?
నేను బెంజి సర్కిల్ అండి, గాయత్రి నగర్.
అవునా, ఓకే ఓకే.
50 రూపీస్ అన్న.
అరే నేను పే చేస్తానండి.
మీరు వెళ్ళండి, నేను ఇస్తాను.
సరే అండి. అరే కనీసం తనకు thanks కూడా చెప్పలేదే. మళ్ళీ కలుస్తాడో లేదో.
హాయ్,
మీకు కనీసం thanks కూడా చెప్పలేదని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఎక్కడికి వెళ్ళిపోయారు?
నేను ఇదే యూనివర్సిటీ అండి, కాకపోతే మీరు ఎంబీఏ, నేను ఫైన్ ఆర్ట్స్.
అవునా, గ్రేట్. కాఫీ తాగుదామా?
కాఫీ తాగుతామా?
కాఫీ.
ఇంతకీ మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
నేను పెద్ద ఫిలిం మేకర్ అవ్వాలి, అందుకే ఫైన్ ఆర్ట్స్ తీసుకున్నాను. మరి మీరు?
నేను మంచి జాబ్ చేయాలి, ఆ తర్వాత కంపెనీ పెట్టాలన్నదే నా ఆలోచన.
గుడ్. ఎంత మీ పేరు?
మీ పేరు? మీ నెంబర్?
మీ నెంబర్?
మళ్ళీ కలవాలంటే కమ్యూనికేషన్ ఉండాలి కదా.
మళ్ళీ కలవాలంటే కమ్యూనికేషన్ ఉండాలి కదా. హాయ్.
హాయ్.
చూడండి అమ్మా, ఈ మంత్కి మూడో నెల కాబట్టి bed rest compulsory. Bed rest అంటే తెలుసు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉండాలి, కలవకూడదు.
ఓకే సార్,
మీరిద్దరూ తొందరపడి అసలు కలవకూడదు, రెస్ట్ తీసుకోవాలి.
అలాగే సార్. అలాగే
ఇప్పటి నుంచి ఈ మెడిసిన్స్ వాడండి.
అలాగే అలాగే sir. Thank you sir, thank you. వెళ్దామా?
నమస్కారం అయ్యా.
నమస్తే.
నమస్తే సార్.
ఏంది విషయం?
ఏంటంటే అది మా మనవరాలి పంచాయతీ ఉందయ్యా.
ఏంటా కథ?
మా అల్లుడు మా అమ్మాయిని మోసం చేసిండు, అందుకే వచ్చినాం సార్.
సరే అయితే మీరిద్దరూ వెళ్ళండి. మీరు ఆగండి పెద్ద అయినా, మీరు వెళ్ళి బయట కూర్చోండి, వాళ్ళని మాత్రమే పంపిస్తాను.
అలానే అయ్యా.
ఏంటన్నా ఇది? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలో అర్థం కావట్లేదురా, చూద్దాం ఏం జరుగుద్దో.
ఏంద్రా నీ పెండ్లామెనక ఉరుక్కుంటొచ్చినావు? అదంటే అంతిష్టమా? మరి నన్నెందుకు చేసుకున్నావురా?
అవునే, అది దేవత, నువ్వు దయ్యానివి, పిశాచివి, అందుకే వచ్చా. ఇప్పుడేంటే?
అది దేవత, నేను దయ్యాన్నా? అది పతివ్రత, మరి నేనేంట్రా?
నువ్వాగవే, గిన్ని చెప్పుతో కొట్టాలే.
ఏంటంటే ఇది స్టేషన్ కాబట్టి ఊరుకుంటున్నాను. అదే బయట అయితే జూబ్లీహిల్స్ పెద్దమ్మకోదాన్ని, బల్కంపేట ఎల్లంకోదాన్ని బలిచ్చేవాడిని. ఏమనుకుంటున్నారు?
అవునా? మా అయ్య వీరన్న మాజీ నక్సలైట్, మారిపోయి అట్లున్నాడంతే. ఒక్క మాట చెప్తే నీ సాల్తి కూడా కనపడది. ఏమనుకుంటున్నావో ఏందో.
అవునా? రమ్మనే చూసుకుందాం.
నువ్వు ఆగన్నా.
ఏ బాబు ఆగాగు.
ఏ బాబు ఆగండి ఆగండి.
ఏమ్మా లోపలికి పదండి, రండి.
ఏ లోపల రండమ్మా, నడవండి.
నాటకాలు దింగుతున్నాయి.